భారత్ సలాం.
రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితమే దేవాలయపు గోడల మీద అద్భుతమైనటువంటి సైన్స్ ఉన్నటువంటి ఈ దేశం ఈరోజు ఎక్కడికి వచ్చింది? ఎక్కడికి దాపురించినాం మనం? ఈరోజు ఏం మాట్లాడుతున్నాం మనం? బాగా చదవాలి, లక్ష జాబ్ కొట్టాలి, బాగా చదవాలి, ఫారెన్ పోయి ఒకని కింద పని చేయాలి. అది కాదు మనం నేర్చుకోవాల్సింది. మనం బాగా చదవాలి, పది మందికి ఉద్యోగాన్ని ఇచ్చే స్థితికి ఎదగాలి. ఒకసారి మీరు వెనకపోతే ఒక మంచి సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఎవరు అంటే ఎవరు చెప్పలేరు మీరు. కొన్ని ఫేస్బుక్ కనిపెట్టింది ఎవరబ్బా? అగో వచ్చేస్తుంది ఆన్సర్ ఇట్లా. ఆ ఫేస్బుక్ అనేది అతను వాడడు, అతను సంపాదిస్తాడు, దాన్ని మనం వాడతాం. ఇన్స్టాగ్రామ్ మనం వాడతాం, వాడు సంపాదిస్తాడు. యూట్యూబ్ మనం వాడతాం, వాడు సంపాదిస్తాడు. పది మందికి ఉపయోగపడే పని చేయి.